మనం దారి తప్పినట్టున్నాం. ఈ అడవిలో దారి తప్పామంటే మాత్రం ఎటు పోతామో కూడా తెలియదు. వెంకటాయపాలెం సైడ్ కానీ కోలూరు సైడ్ కానీ వజ్రాల వేటకి రావాలి అంటే మాత్రం ఒంటరిగా మాత్రం రావద్దు. ఒకవేళ పొరపాటున వచ్చినా సరే. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనం వెంకటాయపాలెం అడవి ప్రాంతాల్లోకి అయితే వచ్చామన్నమాట. కోలూరు అలాగే వెంకటాయపాలెంకి సంబంధించిన అడవి ప్రాంతంలోకి వజ్రాల వేటకైతే వచ్చాను. ఈ వీడియో మీకు ఎక్కడి నుంచి తీశాను ఏంటనేది మీకు అర్థం కావాలంటే మాత్రం గత వీడియో మీరు చూడాల్సిందే, అప్పుడే మీకు అర్థమవుతుంది. కొండ మీద పెద్ద పెద్ద వజ్రాల గనులు, వజ్రాల కోసం వజ్రాల వేటగాళ్ళు తోవిన గుంతలు అవన్నీ అయితే ఉన్నాయి. చూద్దాం, మనం దారి తప్పినట్టున్నాం. ఈ అడవిలో దారి తప్పామంటే మాత్రం ఎటు పోతామో కూడా తెలియదు. దారి అయితే మనం తప్పాము. చూస్తున్నానండి, మనం అయితే ఒక పెద్ద కొండ అయితే ఎక్కుతున్నాం. ప్లేస్ అయితే మనం దారి మర్చిపోయినట్టున్నాం. దారి అసలు ఈ దారిని రావాల్సిందో లేకపోతే వేరే దారిని రావాలో అర్థం కాల. ఇక్కడైతే పెద్ద పెద్ద చెట్లు అయితే ఉన్నాయి. పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం వెంకటాయపాలెం అలాగే కోలూరుకు సంబంధించిన వజ్రాల వేట అయితే కొనసాగుతుందన్నమాట. చూస్తూనే ఉండండి, మన వీడియోస్ అయితే ఇక్కడి నుంచి కంటిన్యూగా వస్తూ ఉంటాయి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం అయితే వెళ్ళిపోదాం, కొండ ఎక్కాలి. సౌండ్ వినపడుతుంది. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి అడవిలోకి మనం.
అమ్మో, కొండ ఎక్కి ఎక్కి మంచినీళ్ళు కూడా దప్పుకైతున్నాయి. అమ్మో, చూడండి ఎంతలా కొండ ఎక్కానో పైకి. అప్పు ఏందో మన ప్రయాణం, మన ప్రయాసం. రొప్పు వస్తుంది. ఇంకా ఉంది కొండ. కింద నుంచి చూస్తే కొండ చాలా చిన్నదిగానే ఉంది. ఎక్కుతుంటే అర్థమవుతుంది కొండ. కింద నుంచి చూస్తే కొద్దిగా ఎత్తేగా ఏముంది అనిపిస్తుంది. కానీ చెట్టల్లో ఈ కొండల్లో ఎక్కేటప్పటికే సరిపోతుంది. మంచినీళ్ళు అయితే దప్పుకైతున్నాయి. మంచినీళ్ళు తాగుదాం. మంచినీళ్ళు మాత్రం కంపల్సరీగా ఉండాలి. వజ్రాల వేటకి వెంకటాయపాలెం వజ్రాల వేటకు వస్తే వెంకటాయపాలెం నుంచి కోలూరు వెళ్ళే రూట్లో అడవుల్లో అటుపక్క ఒక కొండ ఉంటుంది, ఇటుపక్క ఒక కొండ ఉంటుంది. మధ్యలో నుంచి వెళ్తారు కదా దారి, ఆ దారిలోంచి అయితే మనం ఈ కొండ ఎక్కాము. కానీ వెంకటాయపాలెం సైడ్ కానీ కోలూరు సైడ్ కానీ వజ్రాల వేటకి రావాలి అంటే మాత్రం ఒంటరిగా మాత్రం రావద్దు. ఒకవేళ పొరపాటున వచ్చినా సరే నాలాగా ఇలాంటి ప్రయత్నాలు అయితే చేయొద్దు. ఎందుకంటే అసలు నేను మరీ దారుణం. అడవులు లేవు, కొండలు లేవు, గుట్టలు లేవు, ఈ రకంగా పడి తిరుగుతూ ఉన్నా. నాలాగా మాత్రం ఎవరో ప్రయత్నించొద్దు. ఎందుకంటే ఇలాంటి ప్రాంతంలో గనక ధైర్యంగా లేకపోయినా, మనం వెళ్ళే రూటు కనుక మర్చిపోయినా మనం ఈ ప్లేసుల్లో ఈ అడవిలో చిక్కుకొని పోతాం. ఎటు వెళ్తామో ఎటు పోతామో కూడా తెలియదు. ఇక్కడ ఫోన్లు ఒక్కోసారి పనిచేయవు, బస్సులు ఉండవు, ఆటోలు ఉండవు, మనుషులు కూడా కనిపించరు. కాబట్టి ఒంటరిగా మాత్రం ఇలాంటి ప్లేసులకి వజ్రాల వేటకైతే రావద్దు. ఒకవేళ వచ్చినా సరే ఇద్దరు ముగ్గురు రావాలి. అది కూడా ఈ ప్రాంతాలు ఈ ప్లేసులు తెలిసి ఉండాలి. తెలియకపోయినా సరే వస్తే మాత్రం ఇలాంటి అడవుల లోపలికి రాకుండా దారులమిటి దారులమిటి ఎత్తుక్కొని సాయంత్రం కల్లా మరలా ఇంటికైతే చేరుకోవాలి. ఈ ప్లేస్లో ఉండటానికి కూడా ఈ ఏరియా అంత మంచిది కాదనమాట. దానికోసం చూస్తున్నారు కదా ఎంత పెద్ద కొండ ఎక్కానో నేను. ఇంకా చూపిస్తాను, మంచి మంచి ప్లేస్లు అయితే చూపిస్తాను మీకు. వెంకటాయపాలెం వజ్రాల గనులు అసలు ఎలా ఉంటాయి, ఆ ప్లేస్లు ఏంటి అనేది నాకు కూడా తెలియని ప్లేసులు మీకు చూపిస్తాను. సెర్చింగ్ చేసైనా సరే చూస్తూనే ఉండండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అటు పక్క చెట్టల్లో ఎవరో మాటలు వినపడుతున్నాయి, ఎవరో వస్తున్నట్టున్నారు వజ్రాల వేటగాళ్ళే. ఎవరు ఏ చెట్టల్లో ఉంటారో కూడా తెలీదు. మనమైతే ఇక్కడ కొంచెం రెస్ట్ తీసుకోవాలి. వాటర్ తాగాము, పెద్ద కొండ అయితే ఎక్కాం కదా, రెస్ట్ తీసుకొని వెళ్ళిపోదాం. చూస్తూనే ఉండండి. మరొక కొత్త వీడియోతో మరలా మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.